ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో welcome to balamani muchatlu. So ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం కాబట్టి మీకు అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే మేము స్కూల్కి పోలేము, ఇంట్లోనే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
సో ఈరోజు మన శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం, సో వరలక్ష్మి వ్రతం. సో చాలామంది పూజలు చేసుకుంటారు. సో ప్రతి సంవత్సరం మేము కూడా చాలా ఘనంగా పూజలు జరుపుకునేటోళ్ళం.
వ్రతాలు కూడా చేసుకుంటారు. కానీ
ఆ రోజు మేమైతే ప్రతి పూజ అయితే చేసుకుంటాం. సో ఈరోజు మన వీడియో వచ్చేసి సినిమాకి పోతున్నాం ఫ్రెండ్స్. సో పిల్లలు స్కూల్ కాడ ఉన్నారు. సో యాక్చువల్లీ ఈరోజు నేను షూటింగ్ చేద్దాం అనుకున్నాను. సో రాఖీ వీడియో వచ్చేసి, ఇంకొకటి చిల్డ్రన్స్ హాస్టల్ వీడియో. కానీ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. సో మా పిల్లలు ఇంటి దగ్గరనే ఉన్నారు. సో టైంపాస్ అయితే లేదు. సో అట్లా ఒక మూవీ చూసి వద్దామని చెప్పేసి ప్లాన్ చేసిన.
చలి పెడుతుంది ఏసీ.
సో తంగలం సినిమా. సో సినిమా బాగుందంట.
తంగలం
సో తంగలం సినిమా అంటే బంగారం ఎట్లా తీస్తారు అనేది సినిమా కాన్సెప్ట్.
తంగలం
ఇగో అద్దం పెట్టినా, పెట్టుకో.
టీషర్ట్ రాదు.
ఎక్కువ పెట్టుకో, కొంచెం పెట్టుకో చాలు. పచ్చిగా వస్తా.
ఎంగేజ్ బాడీ స్ప్రే అంట లెంకుతుండు ఫోన్లో గూగుల్లో.
చాలా షూస్ దొరికినా? ఇగో ఇవి నా షూస్, వైట్ కలర్ షూస్.
నై నాకు ఇవ్వలేదు ఖర్చు. ఇది
Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగున్నాం. సో ఈరోజు అయితే అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే రెండో శుక్రవారం కదండి శ్రావణ మాసంలో. సో ఈరోజు అయితే అందరు వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటారు. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. సో ఈసారి అయితే మాకైతే లేదు పండగ. సో ఈరోజు ఈసారి నేను చేయట్లేదు. ఈరోజు అయితే ఇంట్లో మామూలుగా పూజ చేసుకున్నా. ఇప్పుడైతే మేమైతే బయటికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా. ఈరోజు పిల్లలు కూడా స్కూల్కి పోలేరు. ఇప్పుడైతే మేమైతే బయటికి వెళ్తున్నాం. అది ఎక్కడికంటే మూవీకి వెళ్తున్నాం.
తంగరం సినిమాకి పోతున్నాం ఫ్రెండ్స్.
మళ్ళీ చాలా డేస్ తర్వాత మళ్ళీ మూవీకి తీసుకెళ్తుండు.
తీసుకుపోతున్నా, ఊరికే ఏడుస్తారు సినిమా తీసుకుపోతున్నాం, మన ఏడు తీసుకుపోతలేవు అని. అందుకే సినిమా తీసుకుపోతున్నాం.
మా గాయత్రి అయితే తాళం వేస్తుంది. మా జానయ్య పోయింది ఆల్రెడీ, కార్ ఎక్కింది, కూర్చుంది. అది లోపలికని పెట్ట మ్యాట్, మళ్ళీ వర్షం వస్తే తడుస్తుంది.
ఇదేనా మొన్న కొన్నది నువ్వు?
మొన్న జిఆర్టీలో తీసుకున్నది ఇది.
మళ్ళీ కదా ఏమంటారు?
షార్ట్ నల్ల పుస్తుంది.
ఏముంది?
నా ప్లేస్, my place.
నా ప్లేస్ ఎక్కడ? సెంటర్లోనా?
నువ్వు మధ్యలో.
దిగు దిగు జాను దిగు. కూర్చున్నా జానవి? ప్యాకెట్ తీసుకున్నా? చిప్స్ ప్యాకెట్ తీసుకున్నా? ఆడ అన్నీ ఆడ పెట్టుకుని మొత్తం మరి ఇక్కడ.
అయితే వరలక్ష్మి వ్రతం కదా, మేమైతే అక్షయ్ అయితే మమ్మల్ని అయితే ఇన్వైట్ చేసింది పసుబొట్టుకి. సో అక్క వచ్చింది, అక్క నేను ఇద్దరం కలిసి అయితే ఇప్పుడు అశ్వ వాళ్ళ ఇంటికి అయితే పోతున్నాం పసుబొట్టు తీసుకోనికి. ఓకేనా ఫ్రెండ్స్? దా అశ్వ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్ మేమైతే.
అంజలి
క్రేజీ అశ్విని ఏం చేస్తుంది
పూజ అయిపోయిందారా?
ఫ్రెండ్స్? ఇది చూడండి మా అశ్విని వాళ్ళ ఇల్లు
బాగుంది.
ఇంకా ఇక్కడ పూజ చేసింది. ఇది కిచెన్.
ఎందుకు?
కిచెన్ అల్లడ గోళంగా ఉంది. కిచెన్ తీయకు, ఎందుకంటే పొద్దు నుంచి చేసుడే అవుతుంది.
అయినా పని ఉన్నప్పుడు అట్లనే ఉంటది.
చేసినప్పుడు అట్లనే ఉంటదిలే కిచెన్.
అందుకని
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అడ్వాన్స్ రేపు.
ఇయ్యాలనేనా? ఎప్పుడు ఎప్పుడు?
రేపు.
అవునా? Advance happy birthday.
Thank you అక్క.
నా
అగో వచ్చినావా దొంగ?
కానీ సరే ఇంక అప్పటికి ఇక అక్క నేను తోడు చూసిన ఫస్ట్ ఎవ్వరు మానసక్కనైనా ఎవరైనా వస్తే ఉంటుండే తోడు అని.
అగో నువ్వు కూడా వచ్చినావా?
ఇలా మొత్తం ఇవే సరిపోతున్నాయి.
సరే పెట్టు.
సీటు
నువ్వు గంధము పసుపు వస్సలు అనొద్దు,
వద్దు.
అనొద్దాములు, వద్దు అనొద్దు, తప్పు. ఫోన్ వస్తుంది,
ఇది మెట్ల కింద పెడతా.
ఇటు పెట్టుకో.
అంతా కలిపినాక గుర్తుకొచ్చింది, ఎల్ల పెట్టిన బెల్ల పెట్టిన బా అంటే అలా.
మమ్మీ చెప్పిందా పిల్ల అనొద్దని? పిల్ల
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. అక్కడ చూడు.
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
కలర్ అక్క అంత మంచిగా ఎల్లో కలర్ కనబడుతుంది, ఇది ఆరెంజ్ అని ఎట్లా పట్టుకొచ్చుకుంది?
అవును, అది క్యాప్ తేడా వస్తుంది కదా.
అరే నేను చూడలేను అవన్నీ అన్న ఆరెంజ్ కలర్ కలర్ ఇచ్చేసి అలవాటు వేసేది అన్న. వాడు వేసి ఇచ్చేసింది కవర్లు అన్ని పల్లీలు శనగపప్పు అవన్నీ తీసుకున్నారు, వేసి ఇచ్చేసింది.
ఆహా.
నేను అట్లే పట్టుకొచ్చిన.
బూరెలు చేయలే, బూరెలు చేయలే.
ఏం చేయలే అవి,
ఇక అంటే అట్లా చేస్తేనేమో చేస్తుండే.
కూరలు ఏం చేయలే.
ఏమో ఆలుగడ్డ కూరనా? నేనే ఎందుకు అనేసి వద్దన్న, మేము వస్తాం అనేసి అన్నారు. ఇప్పుడు మంచిగా ఏజ్ మీద ఉన్న వాళ్ళకే అయితలేదు ఏమి.
నాయన వేసుకొని తినొచ్చుగా మళ్ళీ ఇస్తున్నామ్మా.
పుచ్చుకుంటుందమ్మ వాడు.
అక్క పోయేస్తాం.
పోయేస్తాం అక్క. డెకరేషన్
డెకరేషన్ బాగా చేసి జూమ్ చేయి.
ఇచ్చిందిరా అవి ఇట్లా.
లేదా?
చేతులు అంటే క్లాస్మేటే కదా అప్పుడు.
మీ పిల్లలు మా పాప క్లాస్మేట్.
ఈయన చదివినాడు మా పాప.
అవునా?
1 ఇయర్ చదివింది, ఉండలేక వచ్చేసింది మళ్ళీ
మీ పెద్ద పాప.
ఎప్పుడు మీరే పెడతాడు అది నేను ఎవరబ్బా అనుకున్నా.
ఇంటికి. ఎప్పుడు బాలమణి అక్క అంటది, ఇంకా అందులో అదే వీడియోస్ చూస్తుంటది అది.
ఇదా వీడు,
ఇంకా వీళ్ళు ఈ మధ్యలో అది మీ వీడియోస్ పట్టుకున్నారు, ఇంకా
ఇదా వీడు
అంతేనా?
వాళ్ళు చూస్తుంటారు.
మా ఏమో పేరు చెప్తాడు, మల్లేష్ పేరు,
ఇక
Rider mallesh
మా బుడ్డోడు ఇంత లేడు, వాడు చూస్తాడు. జాహ్నవి, ఆ జాహ్నవి
Rider mallesh అంట.
జానవి.
ఆ పాప వీడియోస్.
పుచ్చుకుంటున్నమ్మ ఆయన అక్కడ.
ఎంత? దేవుడి తప్పే.